కాకినాడ రూరల్ పండూరులో పిఠాపురం బ్రాంచ్ కెనాల్ పరిధిలో గల జుత్తుక కాలువ పూడికతీత పనులను కాకినాడ రూరల్ ఎమ్మెల్యే పంతం నానాజీ ప్రారంభించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే నానాజీ మాట్లాడుతూ గత ప్రభుత్వంలో కాలువల్లో పూడికలు తీయక ఎక్కడికక్కడ పేరుకుపోయాయన్నారు. రాష్ట్రంలో ఆర్థిక పరిస్థితి బాగోలేకున్నా వివిధ పనుల నిమిత్తం ముప్పై ఐదు లక్షల నిధులతో పీబీసీ రెండు బ్రాంచీలు, తమ్మవరం నేమం పనులు చేస్తున్నామన్నారు. ఈ పనులకు నిధులు సరిపోకపోతే వివిధ కంపెనీల సహకారంతో పనులు పూర్తి చేస్తామన్నారు. పార్టీలకు, వర్గాలకు అతీతంగా ఉన్న నిధులతో అభివృద్ధి పనులు చేయించుకోవాలని ఎమ్మెల్యే కూటమి నాయకులకు తెలిపారు. ఈ కార్యక్రమంలో కాకినాడ రూరల్ ఎంపీపీ నందిపాటి అనంతలక్ష్మి త్రిమూర్తులు, ఉప సర్పంచ్ వలవల వెంకటేశ్వరరావు, కార్యదర్శి ప్రసాద్ చౌదరి, వీఆర్ఓ సత్యనారాయణ, నీటి సంఘం అధ్యక్షులు నాగిశెట్టి అమరాజు, గ్రామస్తులు, జన సైనికులు పాల్గొన్నారు.
ఈరోజు పీబీసీ వన్, పీబీసీ టూ పరిధిలో పండూరు గ్రామంలో మండలాధ్యక్షులు, అలాగే సర్పంచ్ గారు, నీటి సంఘం అధ్యక్షులు, ఎంపీటీసీలు, ఇక్కడ లోకల్గా ఉన్న నాయకులు, రైతులు అందరి యొక్క సమక్షంలో ఈవేళ ఈ టైల్ ఎండ్ ఉన్నటువంటి ఈ కాలువ పేరు ఏంటండి, జుట్టు జుట్టు కాలువ మీద తోవడం జరుగుతూ ఉంది. పీబీసీ వన్ టూలో కలిపి సుమారు ఆరు వర్కులు పెట్టడం జరిగిందండి. అయితే ఊహించిన దానికన్నా ఎస్టిమేట్ల కన్నా ముప్పై ఐదు లక్షలు పెట్టి పూడిక తీయడం కార్యక్రమం పెట్టడం జరిగింది. ఊహించిన దానికన్నా కొంచెం ఎక్కువగానే కనపడతా ఉంది, తవ్వాల్సిన ఇది. కానీ మ్యాక్సిమం ఇతర పెద్దలందరి సహకారాలతోటి చివరికల్లా టైల్ ఎండ్ దాకా కూడా కాళ్ళ పూర్తి చేయడం జరుగుతుంది. గత సంవత్సరంలాగే ఇప్పుడు కూడా గత సంవత్సరం జన సైనికులు, ఇతర పెద్దలు అందరూ సొంత నిధులతో చేయడం జరిగింది. ఈసారి గవర్నమెంట్ నిధులతో చేస్తా ఉన్నాం. అట్లాగే గత ఐదు సంవత్సరాలుగా ఈ కాలువల మీద అంత తగిన శ్రద్ధ ప్రతి చోట కూడా యూనివర్సిటీగా ఆంధ్రప్రదేశ్ మొత్తం మీద ఎక్కడ కూడా డ్రైనే డ్రైన్ల మీద కానీ కాలువల మీద కూడా శ్రద్ధ పెట్టకపోవడం వల్ల నీరు కిందకు దిగిపోవడం, అధిక వర్షాలు కురిసినప్పుడు మునిగిపోవడం, అలాగే కరువు వచ్చినప్పుడు చివరి ఎకరం దాకా నీరు రాకపోవడం జరుగుతూ ఉంది. కానీ గత సంవత్సరం ఇరిగేషన్ మీద పెట్టిన శ్రద్ధ వల్ల ఖచ్చితంగా ప్రతి ఆఖరి సెంటు దాకా కూడా తడపడం జరిగింది. అలాగే ప్రతి ఒక్క ఎకరం కూడా మొలకకుండా సా సాగు చేయడం జరిగింది. అలాగే ఈ సంవత్సరం అధిక దిగుబడి రావడం జరిగింది, రైతుకి టైంకి డబ్బులు ఇవ్వడం జరిగింది. అనే ఈ కార్యక్రమం మీద చాలా గర్వంగా నేను ఎన్డీఏ కూటమి తరఫున చాలా గర్వంగా చెప్పగలుగుతా ఉన్నాను. అట్లాగే ఈ కాలం మీద ఉన్న రైతులందరినీ కూడా ఈ పని జరిగే టైంలో కొంచెం సానుకూలంగా అందరూ మద్దతు ఇచ్చి దగ్గరుండి కలిసి పనిచేసి మన ముంపు లేకుండా చేసుకుని దాని మీద శ్రద్ధ పెట్టవలసింది కోరుతున్నాం. ఎందుకంటే ఈ కాలువలు తవ్వేటప్పుడు ఐదు ఆరు నుంచి ఆరేళ్ళ నుంచి కాలువలు తవ్వనప్పుడు ఖచ్చితంగా దాని మీద అరటి మొక్క వేసుకుని, చెట్టు వేసుకుని, తేట వేసుకుని ఎవరో ఒకళ్ళు వాటి మీద ఆధారపడి ఉంటారు. కానీ చట్ట ప్రకారం, రూల్ ప్రకారం తవ్వుకుంటూ వెళ్ళినప్పుడు చిన్న చిన్న వివాదాలు వస్తే పెద్దలు కొంచెం అందరూ కూర్చుని దాన్ని సరిచేసి ముందుకు తీసుకెళ్ళి ఈ కాలువ పూర్తి చేయాల్సిందిగా కోరుతాం.
సార్, ఎంత రీ- సంబంధించి
మళ్ళీ ఈ ఆరు వర్కులకు కానీ ముప్పై ఐదు లక్షలు వస్తుంది. కానీ ముప్పై ఐదు లక్షలు సరిపోవు. కానీ పూర్తయ్యేదాకా చేసి ప్రత్యేక నిధుల గురించి ఇరిగేషన్ మంత్రి గారి దగ్గరికి వెళ్ళడం జరుగుతుందండి. పని అయితే మటుకు పూర్తి చేయడం జరుగుతుంది పూర్తిగా. నీరు ముంపులు ఈ గ్రామానికి ముంపు రాకుండా చెప్తా ఉన్నారు. స్లూయిజ్ కూడా కొంచెం ఇబ్బందిలో ఉంది అక్కడ, దానికి కూడా ఎస్టిమేషన్ సార్ చెప్పాము. దారిలో కల్వర్ట్ ఒకటి ఉంది, దానికి ఏదో ఎస్టిమేషన్ చేసాను సర్పంచ్ గారు చెప్పారు. అలాగే ఈ స్లూయిజ్ గురించి ఎవరు చెప్పారు?
గుమ్మడి లంకన్న.
రైతులు అంకుల్ వెంకన్న గారు చెప్పారు. దానికి ఎస్టిమేషన్ వేయమని చెప్పాం. ఇప్పుడే మొన్న కరపమండలో ఒక షూ చేసాం, దాని ప్రకారం ఎస్టిమేషన్ చేసి ఏదో ఏదో కంపెనీలో ఎవరినో అడిగి ఇవాళ ఈ రోజు అయితే ఇరిగేషన్ ఫండ్స్ లేవు కాబట్టి ఎవరో ఒకరిని అడిగి దాన్ని సూక్ష్మలో దాని మీద లాభాపేక్ష లేనటువంటి వాళ్ళు వాళ్ళు ఎవరినో నియమించి దాన్ని చేస్తామని చెప్పి తెలియజేస్తాం.
ఎంత దూరం?
చేయలేండి అండి. అంటే మన ఆ చైనేజ్కి ఈ చైనేజ్కి తేడా ఉంటుంది కాబట్టి ఆ చైనేజ్ ఇరిగేషన్ భాషలో ఇరిగేషన్ వాళ్ళు చెప్పగలుగుతారు ఆ కొలతలు.
సరే, thank you sir.